పండుమిర్చితో గోంగూర పచ్చడి చెప్పాను కదా ప్రాసెస్. ఒక్క కట్ట గోంగూరకి పదిహేను పచ్చిమిర్చీలు, ఒక్క టమాటా, ఉప్పు, ఇక్కడ ఉప్పు వేసాను, ఇక్కడ మధ్యలో పసుపు వేసానండి, అంతే. జలుబు చేసి ఏం తినాలనిపించట్లే, ఏం కూరలు వండినా కూడా నోటికి ఏందో సప్ప సప్పగా అనిపిస్తుంది. అందుకే కారంగా పుల్ల పుల్లగా అని చెప్పేసి చేస్తున్నా. దీంట్లో సన్నగా కోసి లాస్ట్ను కలుపుతానండి చిన్నులపాయి, జీలకర్ర. అదిగోండి గోంగూర, పండుమిర్చి, దోర పండుమిర్చి, నాలుగైదు పండి దోర పండుమిర్చి చూడండి ఎలా అయిపోయిందో. ఒకవేళ మనకి రోల్ లేకపోతే మిక్సీలో కాకుండా, ఇదిగోండి ఆల్రెడీ రోల్ కడిగే ఉంచాను, మళ్ళీ ఎలా పడితే అలా అనుకోకండి. ఆ చేత ఫోన్ ఉంది కాబట్టి, ఫోన్ లేకపోతే మనం ఒక బాండీని చేత్తో పట్టుకొని మనం పప్పు మెదిపినట్టే. మిక్సీలో వేసామంటే మెత్తగా ఉంటుంది కాబట్టి ఇట్లా చేస్తాం. మీకు కనుక బాండీలో ఉంటే మటుకి చో చేత్తో బాండీ పెట్టుకుని ఒక చేత్తో ఇట్లా పప్పు గుత్తితో మెత్తగానండి చక్కగా మన గోంగూర పచ్చడిలాగా వస్తుంది అనమాట అనేసి దాంట్లో పచ్చిమిర్చి, ఇది ఉల్లిపాయలు ఇవన్నీ కలిపేసి పెట్ తినటమే. ఉండండి ఒక్క నిమిషం.